Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మండే రోజు అనమాట. లాస్ట్ వీడియో మీకు సండే రోజు అయితే పెట్టాను కదా. ఇంకా మండే రోజు అయితే మేము యాక్చువల్గా మండే రోజునే ఇక్కడికైతే ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా. యాక్చువల్గా ఆ రోజే అయిపోవాలనుకున్నాము, కాకపోతే మా ఆయన వాళ్ళకి సైట్ పని మీద ఇంకా ఆ రోజు అవ్వలేదనమాట. ఇంకా మేము ఇల్లు షిఫ్ట్ అయింది అయితే బుధవారం అయితే షిఫ్ట్ అయ్యాము సామాన్లన్నీ తీసుకొని. ఇంకా మండే రోజు అయితే ముందు పాలులా పొంగించేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే ఈ విధంగా అన్ని సామాన్లు అవి అయితే తీసుకొని ఒక బ్యాగ్లో వేసుకొని అయితే ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ ఇల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే. నేను డైలీ షాప్కి అయితే వచ్చేదాన్ని కదా, తెలుగు షాప్ అని ఇప్పుడు చూపించాను. ఆ షాప్ పక్క నుంచి ఈ విధంగా చిన్న రోడ్డు అయితే ఉంటుందన్నమాట. లోపలికి వెళ్తే ఈ ఇల్లు అయితే కొద్దిగా మరీ ఎక్కువ లోపలేం కాదు, కొద్దిగా టర్న్ అయితే ఇంకా ఇల్లు అయితే కనిపిస్తుంది. దూరం అయితే ఏం కాదు. మేము వాకింగ్కి అది వెళ్ళే వాళ్ళం కదా అప్పుడు. మేము కిరందూరులో ఎక్కువ వాకింగ్ చేసాం కానీ ఎప్పుడు ఈ రోడ్లో అయితే వాకింగ్కి అయితే రాలేదనమాట. వచ్చుంటే మాకు ఈ రోడ్డు కూడా కొద్దిగా ఐడియా ఉండేది, కాకపోతే ఎప్పుడు ఈ రోడ్లోకి అయితే రాలేదు. ఇంకా ఇలా కొద్దిగా ముందుకు వస్తే ఇప్పుడు మీకు సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకా పక్క బిల్డింగ్లో వైట్ బిల్డింగ్ ఉంటుంది అనమాట. అదే ఇప్పుడు మనం రెంట్ కొంటున్న ఇల్లు అనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో బిల్డింగు వెనక్కి, ఆ పక్కన వైట్ కలర్ ఇప్పుడు కనిపిస్తుందా. ఇంకా ఆ బిల్డింగ్లో అయితే పైన ఓనర్స్ ఉంటారు, కింద అయితే రెంట్కి ఇచ్చారనమాట. అలానే షాప్ కూడాని. ఇంక ఇది చుట్టూ ఇప్పుడు ఇలా లైన్ లాగా వెళ్ళొచ్చు అనమాట. వెనక నుంచి రోడ్డు ఉంది, కార్లు అవన్నీ వెళ్తే అలానే వెళ్తాయి. నార్మల్గా ఇప్పుడు ఇక్కడ నార్మల్గా ఇప్పుడు చూపిస్తున్నాను కదా రూట్ లాగా నార్మల్ మట్టిది ఇలా ఇప్పుడు వెళ్తాము. అలా వెళ్తే అదే అనమాట రూటు, చాలా షార్ట్ కట్ అనమాట ఇలా. ఇంక ఈ విధంగా డౌన్ అయిపోయి ఇలా వెళ్ళిపోతే ఆ ఎల్లో కలర్ బిల్డింగ్ పక్కన వైట్ బిల్డింగే ఐదు అనమాట ఇప్పుడు మనం ఉంటుంది. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రోడ్డుని ఇలా వెళ్ళిపోవడమే. కార్లు అవి అయితే మాత్రం కొద్దిగా పైకి అది ఎక్కడం అలా అవ్వదు కనుక కింద తగులుద్ది, దానివల్ల కార్లు అయితే చుట్టూ తిరిగి వస్తాయి. నార్మల్గా బైకులతో నడుచుకొని వెళ్ళడం ఇలానే వెళ్ళిపోతాము. ఇంకా ఇల్లు అయితే ఇదనమాట ఎంట్రన్స్, ఈ విధంగా ఉంటుంది. ఈ కింద ఫ్లోర్ ఇప్పుడు చూపిస్తున్న ఫ్లోర్లో మనం ఉంటాము. పైన ఆ సైడు గేట్లో ఉంది కదా, అటు నుంచి పైన ఓనర్స్ అనమాట. ఈ పక్కన షాపు, ఆ కిటికీలా కనిపిస్తున్న దీంట్లో. ఇంకా మీకు ఇలా నార్మల్గా ఎంప్టీగా ఉండే హౌస్ టూర్లా చూపించేస్తున్నాను. సామాన్లు ఏమీ లేకుండా నార్మల్గా అలా చూపించేస్తున్నాను అనమాట ఇల్లు ఎలా ఉందనేది. మనకి ఇక్కడైతే నెట్ల డోర్ అయితే పెట్టేశారు, దోమలది ఇది లేకుండా. మెయిన్ డోర్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వెళ్ళిన వెంటనే హాల్ అనమాట. ఈ విధంగా టీవీ యూనిట్ పెట్టుకోవడానికి అలా ఇచ్చారు. ఇంకొక వైపు బయట నుంచి కనిపించిన విండో అనమాట. ఇంకొక వైపు ఈ విండో ఉంటుంది ఒకవైపు. ఇంక కర్టెన్స్ కూడా పెట్టేసి అయితే ఉన్నాయి.
పైన అంతా కూడా ఫ్యాన్స్ లైట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనం ఏం పెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ అవన్నీ. ఇంకా పూజా గది అయితే ఈ విధంగా సపరేట్గా అయితే ఇచ్చేశారు. నేను ఇప్పుడు ఉన్న ఇళ్ళల్లో ఎక్కడా నాకు ఇలా పూజా గది సపరేట్గా రాలేదనమాట. మనం ఏదో ఒక సెల్ఫ్లో పెట్టుకునేదాన్నే తప్పితే సపరేట్గా పూజ రూమ్ అని చెప్పి ఎక్కడ ఇవ్వలేదు. ఇంక ఇక్కడైతే అదొకటి వచ్చిందనమాట. ఇంక ఇది ఒక బెడ్రూము. ఇంకా అన్నిటికి కూడా డోర్ కర్టన్స్ అవి అయితే వేస్తున్నాయి. డబుల్ బెడ్రూమ్ హౌసే, ఒకటి వెస్ట్రన్ బాత్రూము, ఒకటి నార్మల్ ఇండియన్ బాత్రూమ్ అనమాట. సెల్ఫ్లు కూడా ఈ విధంగా నార్మల్గా పెద్ద పెద్ద కబోర్డ్సే, బట్టలు అవన్నీ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇంకా పెద్దగా వెంటిలేషన్ ఉండదన్నమాట, అదొక్కటే మైనస్ ఇంటిది. వెంటిలేషను వెనక చిన్న బాల్కనీ లాగా ఇచ్చుంటే బాగుండేది, అలా లేదు మెయిన్ ఇంటికి. ఇంక ఇది ఒకటి నార్మల్ ఇండియన్ బాత్రూము, ఇంకోటి వెస్ట్రన్ బాత్రూమ్ అనమాట, వేరే బెడ్రూమ్లో ఇచ్చింది. ఈ హాల్ చుట్టే 3 రూమ్లు అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ ఈ కార్నర్లో అయితే వాష్ బేసిన్ ఇచ్చారు. ఇంకా సైడ్ నుంచే కిచెన్ అనమాట. కిచెన్ కూడా బాగానే ఉంది, స్పేసియస్గా, ఇల్లు అయితే చాలా బాగుందనమాట. ఆ కిచెన్లోకి అయితే వెంటిలేషన్ అది మార్నింగ్ టైంలో వస్తుంది, మిగతా రూమ్స్ వెంటిలేషన్ అయితే పూర్తిగా లేదనమాట. కిచెన్ అయితే ఈ విధంగా ఉంది, ఎల్ షేప్ ప్లాట్ఫామ్ ఇలా ఇచ్చారనమాట ఎల్ షేప్లో. ఇంకా ఇక్కడ విండోస్, పైన చిన్న అడ్జస్టింగ్ ఫ్యాన్ అది పెట్టుకోవడానికి, అలానే సైడ్ ఈ విధంగా కబోర్డ్స్ ఇచ్చారు. ఇంకా పైన అదంతా కూడా ఈ విధంగా చుట్టూ సెల్ఫ్ అయితే ఇచ్చారనమాట. సామాన్లు అవన్నీ చాలా వరకు పైన అయితే పెట్టేయచ్చు. ఇంక ఇది ఒక బెడ్రూమ్ అనమాట. దాని పక్కనే ఈ విధంగా హాల్ చుట్టూ ఈ 3 బెడ్రూమ్లు ఇలా ఉంటాయి అనమాట. ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చారు, ఇందులో వాష్రూమ్ అదంతా కూడా వెస్ట్రన్ అనమాట. వాష్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా సైడ్ ఈ విధంగా వాష్రూమ్ ముందు చిన్న ప్లేస్లా ఉందన్నమాట. ఇంకా మేమైతే చెప్పాను కదా పాలు అది పొంగించడానికని అయితే వచ్చామని చెప్పి, నేనైతే ఇండక్షన్ స్టవ్ అయితే తీసుకొచ్చాను. ఇంకా మర్చిపోయి ఇండక్షన్ మీద నార్మల్గా స్టీల్ తప్పితే వేరేవైతే అవ్వవు కదా. ఇంకా నేనైతే ఎత్తడిది ఆ గిన్నె అయితే అందులో పాలు పొంగిద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ పెట్టిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, ఇక్కడ దగ్గరే కనుక మా తరుణ్కి పంపిస్తే తీసుకొచ్చేసాడు. ఇంక ఇక్కడ అలానే నేను చిన్నది దేవుడి పటం ఒకటే తీసుకొచ్చాను. ఇంకా అలా దీపము కూడా మట్టి ప్రమిదలు అలానే ఆయిల్ ఆ ఒత్తులు వేసి వేరేది ఒకటి తెచ్చాను అనమాట, అప్పుడు గుడికి తీసుకెళ్ళేటట్టు. ఇంకా తెచ్చి ఈ విధంగా ఫస్ట్ దీపం అయితే పెట్టేశాను. ఇంకా పాలు పొంగించడం అంటే నార్మల్గా పాలు అవి మరగబెట్టి మేము రైస్ అది వేసేసి బెల్లం అది వేసి పరమాన్నం టైప్ అనమాట, మా సైడ్ దాన్ని జావా అంటాము. ఇంకా అలా చేసి దేవుని మూల అది పెట్టేయడమే, ఇంకేముండదు. ఇది ఆల్రెడీ ఇదైన ఇల్లే కనుక నార్మల్గా మేము వచ్చి ఉంటాం కనుక జస్ట్ పొంగిస్తాం కదా పాలులాగా, ఇంకా అలా పాలు పొంగించడం కోసం అయితే వచ్చామన్నమాట. మళ్ళీ వెళ్ళిన మాకు ఎలా అంటే పాలు పొంగించాము అంటే ఆ రోజు పాలు పొంగించిన వరకు ఇప్పుడు మధ్యాహ్నం షిఫ్ట్ అయ్యామనుకోండి, ఈవినింగ్ పాలు పొంగిస్తామనుకుంటే మరి ఆ మధ్యాహ్నం టైంలో మళ్ళీ ఇంట్లో భోజనాలు లేదంటే వంట అలా చేయకూడదు అనమాట. బయట నుంచి పార్సల్ తెచ్చుకున్నా సరే ఇంట్లో తినకూడదు పాలు పొంగించిన వరకు. అందుకని చెప్పి ఎందుకులే ఇక్కడే కదా అని చెప్పి ముందైతే ఒకరోజు సోమవారం అయితే వచ్చేసాము. వచ్చి పాలు అది పొంగించేసి చెప్పాను కదా పరమాన్నం టైపు అలా వండుకొని కొద్ది కొద్దిగా తినేసి దేవుని మూల అది పెట్టేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బుధవారం రోజు పూర్తిగా షిఫ్ట్ అయిపోయాము. ఇంకా ఆ రోజు అయితే పార్సల్సేలండి. మధ్యాహ్నం లంచ్ అక్కడ అయిపోయింది, మధ్యాహ్నం నుంచి షిఫ్ట్ అయ్యామన్నమాట. మధ్యాహ్నం లంచ్ అది చేసేసి షిఫ్ట్ అయ్యాము. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాలు అయితే ఈ విధంగా ఒక చిన్న దీంట్లో వేసుకుని అయితే తీసుకొచ్చేసాను. ఫస్ట్ అయితే ఆ బ్రాస్ దీంట్లో అయితే తెచ్చేసాను అనమాట, మర్చిపోయి. ఇంకా మళ్ళీ స్టీల్ దీంట్లో తెచ్చి వేసేసి ఈ విధంగా పెట్టేశాను. ఇంకా అలా ఒకసారి అయితే ఇక్కడ కిచెన్లో మీకు చూపించేస్తున్నాను. ఇంకా కిచెను ఆ ఇల్లంతా కూడా పెద్ద ఇదేం లేదు, నీట్గానే ఉంది. కాకపోతే కొద్దిగా బూజులు పైన అదంతా కూడా కొద్దిగా డస్ట్ ఉండేదన్నమాట. కిచెన్ ఆ పైన ఉంది కదా సెల్ఫ్, ఆ సెల్ఫ్ అయితే బాగా డస్ట్ ఉండేది. అలానే కిచెన్ ఈ టైల్స్ కూడా స్టవ్ వెనక అదంతా కూడా చిన్న చిన్న జిడ్డుగా మరకలు అయితే ఉండేవన్నమాట. నేను వచ్చిన రోజు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను నీట్గా. మరీ ఎక్కువ ఇదిగా అయితే ఏం లేదు, బాగానే ఉంది ఇల్లంతా కూడాని. ఇంక ఈ విధంగా పై సెల్ఫ్ల్లో అంతా కూడాని మనం రెగ్యులర్గా యూజ్ చేయనివన్నీ పెట్టేయచ్చు చాలా వరకు సామాన్లు అయితే. ఇంక ఇక్కడ దీపం మీద అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత పాలు అవి అయితే పెట్టాను. యాక్చువల్గా ఇండక్షన్ మీద మనకి పాలు అవన్నీ అంత వేగంగా బయటికి రావు, అసలు పొంగవు కూడా. యాక్చువల్గా ఏవో వేరేవైతే తప్పితే టీ పాలు ఇలాంటి పై వరకు వచ్చి మళ్ళీ కిందకైతే ఇదైపోతాయి, పొంగడం అలా ఏం అవ్వదు. ఇంకా ఆ రోజు కూడా అలానే అనమాట. కాకపోతే ఒక చిన్న డ్రాప్ టైప్ పడింది. ఇంకా అలా ఆ తర్వాత రైస్ అది వేసేసి బెల్లం అది తీసుకొచ్చాం కదా, ఇంకా అవన్నీ అయితే వేసేసి అయితే పెట్టేసామన్నమాట. ఇంకా ఆ రోజైతే మధ్యాహ్నం వచ్చాము. వచ్చి 4 వరకు ఇలా ఉండి ఇంకా వెళ్ళిపోయామన్నమాట ఈవినింగ్కి. వెళ్ళి ఇంకా మంగళవారం అయితే చెప్పాను కదా ముందు వీడియోలో, ఎదురుగా ఉండే బాబీ వాళ్ళు అయితే భోజనాలు అయితే పెట్టారు. అంటే షిఫ్ట్ అయిపోతున్నాం కదా, అంటే మేము ముందు నుంచి ఎప్పటి నుంచో అనుకున్నాం అసలు. యాక్చువల్గా వాళ్ళ ఇంటి ప్లేస్ అంతా కూడా మొక్కల మధ్యలో భలే ఉంటుంది అనమాట. పిక్నిక్ టైప్ ఇలా ఏదైనా వండుకొని తిందామని అయితే అనుకున్నాము. కాకపోతే సెట్ అవ్వలేదన్నమాట టైము ఎవరికి కూడా. మేము ఒక్కొక్కసారి ఆంటీ ఉండకపోవడం, ఒక్కొక్కసారి మేము ఉండకపోవడం, అలా సెట్ అవ్వలేదు టైం ఎప్పుడు వండుకొని తినడానికి అందరం కలిసి. ఇంకా అలా మేము వెళ్ళిపోతామని వాళ్ళు సడన్గా అనమాట అప్పటికప్పుడే అనుకొని ఇంకా భోజనాలు అయితే పెట్టారు. ఇంకా అలా అది కూడా వీడియో అయితే తీశాను. ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేసాం అసలు. నిజంగా ఆ రోజు ఒక మంచి మెమరీలో అయితే ఉండిపోద్ది అనమాట. ఆ వీడియో కూడా పెద్ద ఇదిలాగా ఏం షూట్ చేయలేదు కానీ కాకపోతే ఆ వీడియో కూడా మాకు ఒక మెమరీలా అయితే ఉంటుంది. ఇంకా అది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే పెడతాను. ఇంక ఈ విధంగా పాలు అవి పొంగిన తర్వాత కొద్ది కొద్దిగా 3 సార్లు బియ్యం అవి తీసుకొచ్చామన్నమాట. అవి కొద్ది కొద్దిగా అందరము వేసేసి ఇంకా బియ్యం అదంతా ఉడికిన తర్వాత బెల్లం అది వేసుకొని దగ్గర అయిన తర్వాత నార్మల్గా పరమాన్నం అంటారు కదా, ఇంకా పరమాన్నం లాగా అయితే చేసేసి దేవుని మూల అది పెట్టేసి కొద్ది కొద్దిగా వేసుకొని తినేసి అయితే ఇంకా వెళ్ళిపోయాము. మా సైడ్ పాలు పొంగించడం అంటే దీన్నే అంటారు. ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఎలా చేస్తారనేది నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే ఇలానే చేస్తామన్నమాట. ఇంక ఈ విధంగా అయితే ఇంకా నేను అలానే పాలు కొద్దిసేపు ఒక చిన్న డ్రాప్ పడి ఆగిపోయావన్నమాట. నేను అలా అని చెప్పి గరిటతో అయితే కొద్దిగా వేస్తాను బయట. అక్కడ మీకు చూపిస్తున్న పాలు అయితే ఒక చిన్న ముందు పడింది కదా డ్రాప్ టైపు, అదైతే నార్మల్గా పొంగింది. కొద్దిగా పాలు అయితే గరిటతో నేనే వేస్తాను. ఇంక ఈ విధంగా రైస్ అయితే అందరం వేస్తాము. వేసేసి కొద్దిగా దగ్గరగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత బెల్లం అది వేసుకొని ఇంకా అయిపోయినట్టే. అలానే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ వీడియోలో ఏదైనా డిస్టర్బెన్స్ లాగా కనుక అనిపిస్తే కొద్దిగా ఇగ్నోర్ చేయండి. మా పొట్టిదున్న అసలు మా బాబు అయితే ఇసిగించారనమాట ఆ రోజు వీడియో చేసేటప్పుడు. అసలు కిందకి వెళ్ళిపోలేదు, పక్కనే కూర్చొని అసలు సౌండ్లతో చాలా ఇచ్చేశారు. అందుకే ఏమైనా కొద్ది కొద్దిగా సౌండ్స్ ఏమైనా ఉంటే కొద్దిగా ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఈ విధంగా రైస్ అయితే బెల్లం వేసేస్తే ఇంకా ఉడకదంటారనమాట. ఇంకా ఫస్టే పాల్లోనే మంచిగా రైస్ అదంతా ఉడికిన తర్వాత బెల్లం అయితే వేయాలి లాస్ట్లో. ఇంక ఈ విధంగా రైస్ని అయితే దగ్గరగా ఉడికించేసాను. ఉడికించేసిన తర్వాత బెల్లం అది వేసేసామన్నమాట. ఇంకా బుధవారం నుంచి అయితే ఇక్కడ నుంచి వీడియోస్ అవన్నీ అయితే ఉంటాయన్నమాట. నేను అసలు ఆ మధ్య కూడా పెద్దగా వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు ముందు ఇంటి దగ్గర కూడా. అంటే సడన్గా ఎంత తొందరగా అంటే వెళ్ళిపోతామని తెలుసు, కానీ అది యాక్చువల్గా ఏమైందంటే సిఆర్ఎస్ అని ఒక వర్క్ అయితే నడుస్తుంది, దానికి పైనుంచి స్టాఫ్ అయితే వస్తారనమాట. చాలా ఎక్కువ మందే వస్తారు స్టాఫ్. ఇంకా వాళ్ళంతా రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కనుక, మనం నార్మల్గా ప్రైవేట్ కాంట్రాక్టర్ టైప్ కనుక వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కదా, వాళ్ళందరికీ ఉండడానికి అని చెప్పి ఇవి యాక్చువల్గా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్స్ అనమాట. హ్యాండ్ ఓవర్ ఇంకా అవ్వలేదు. ఇవి హ్యాండ్ ఓవర్ అయిపోతే ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినా సరే అవి వాళ్ళు తీసుకోవడానికి అవ్వదనమాట. ఎందుకంటే ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తే ఇంకా ఎవరికో ఒకరికి ఎలక్ట్ చేసేస్తారు కనుక ఇంకా వాళ్ళు ఉంటారు కనుక ఇంకా అవ్వదు. ఇప్పుడు మేమైతే ప్రైవేట్ కదా, ఇది ఇంకా హ్యాండ్ ఓవర్ అవ్వలేదు, కాంట్రాక్టర్స్ కనుక అలాగ ఉంటున్నాము. ఇంకా దానివల్ల ఇప్పుడు ఎక్కువ స్టాఫ్ ఉన్నారు కనుక ఖాళీ చేయాల్సి వచ్చింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే హౌసులు మనం అనుకున్నప్పుడు వెంటనే దొరికేవు, చాలా కష్టం అనమాట. హౌస్ దొరికేసరికి చాలా టైం పడుతుంది. మనకైతే ఇప్పుడు ఒకరోజు చూసామంటే ఎక్కడో ఒక దగ్గర సెట్ అవుతుంది ఏదో ఒక హౌసు. ఇక్కడ మంచి హౌస్ అయినా చిన్న హౌస్ ఏదో ఒక హౌస్ అయినా సరే దొరకదనమాట. అసలు చాలా కష్టము ఇల్లులు దొరకాలంటే. ఇంచుమించు 2-3 నెలల ముందు నుంచి ట్రై చేసినా సరే దొరకడం చాలా కష్టం అనమాట. ఇంకా అలా మాకు ఈ హౌస్ అయితే సెట్ అయింది. ఇంకా ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళకైతే యాక్చువల్గా వాళ్ళు కూడా చాలా ఎతికారు, అసలు ఎక్కడ దొరకలేదనమాట.
ఇంకా మేము వచ్చిన రోజే ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి ఇంకా వాళ్ళు కూడా ఆల్రెడీ ఇదే అయిపోయారు అనమాట. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. ఇగోండి ఈ విధంగా పరమాన్నం టైప్ చేసేసి ఈ విధంగా దీపం అది పెట్టాను కదా, దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి మేము కూడా కొద్దిసేపు అలా కూర్చొని కొద్ది కొద్దిగా వేసుకొని తినేసి ఇంకా లైట్స్ అవన్నీ ఆఫ్ చేసుకొని అయితే వెళ్ళిపోయాము. అప్పటికే 4 అయిపోయిందిలేండి. అన్నం అది అయ్యేసరికి కొద్దిగా టైం పట్టింది. ఇంక ఇది షాప్ కనుక ఇక్కడే అన్ని సామాన్లు షాప్కి సంబంధించినవి ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. షాప్ కూడా చాలా పెద్దదే, ప్రతి ఐటెం కూడా దొరికేస్తుంది మనకి. ఇక్కడ కొన్ని కొన్ని అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా ఓనర్స్ కనుక మనం ఏం చేయలేము. కాకపోతే ప్లేస్ అదంతా బాగుంది కానీ వెంటిలేషన్ ఒక్కటి మైనస్ అనమాట. ఇక్కడ మొత్తం స్లాబే, వెంటిలేషన్ పెద్దగా లేదు ఇంటికి. అది ఒక్కటి తప్పితే మిగతాదంతా బాగానే ఉంది ఇల్లు పరంగా అయితే. ఇంకా బయట అదంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. చుట్టూ కూడాని ఓపెన్ ప్లేస్, బయటకు వస్తే ఇలా ఉంటుంది, ఓపెన్గానే ఉంటుంది అనమాట. ఇటువైపు అంతా బిల్డింగ్స్, ఇక్కడ షాప్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది అయితే షాప్ అనమాట. ఇంకా అలా రిటర్న్ అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఇంకా మా పొట్టికి రాకీకి అయితే ఇంట్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయాం కదా. ఇంకా వచ్చేసరికి మీకు ఎక్స్ప్రెషన్స్ అవి చూపిద్దామని చెప్పి అయితే యాక్చువల్గా రాకీకి అయితే అలవాటు అయిపోయింది, 4 ఇయర్స్ నుంచి ఉంటుంది కనుక మా దగ్గరే. ఎక్కడికైనా వెళ్ళినా సరే నైట్ అలా రాకపోతే ఇదవుతుంది తప్పితే డే టైం ఎక్కడికైనా వెళ్ళామంటే కొద్దిగా పర్వాలేదనమాట, ఉండిపోద్ది. కాకపోతే ఈ పొట్టిది ఏంటంటే ఇప్పుడే వచ్చింది కదా, ఇంకా చిన్నది కదా, దానివల్ల ఇది అవ్వట్లేదు. మేము వెళ్ళామంటే ఏడుస్తూనే ఉంటుందంట, వచ్చిన వరకు ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా అలా వచ్చిన డోర్ తీయగానే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత రాకీ అయితే అసలు మేము లోపలికి వెళ్ళిన వరకు రాలేదనమాట బయటికి. అసలు పడుకుందో ఏం చేసిందో కానీ అసలు లోపలికి వెళ్ళిన వరకు బయటికి రాలేదు. ఇంకా పొట్టు అయితే ఇంకా వాళ్ళ డాడీ దగ్గర నుండి తర్వాత నా దగ్గరికి అయితే వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసి మొత్తం అసలు ఇచ్చేసేస్తుంది అనమాట. మొత్తం మీదకి ఎక్కేసి లాగేసి పీకేసి చేస్తుంది. మా బాబు ఒకడు దాన్ని పట్టేసి నొక్కేసి చంపేస్తున్నాడు అనమాట, దాన్ని ఇసిగించి వదిలేస్తున్నాడు అసలు. ఇంక ఈ విధంగా అయితే మండే రోజు అయితే గడిచింది. ఇంక ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము.